సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు చింతాడ సూర్యం మాట్లాడేది. ముందుగా పాత్రికేయ మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మరి ముఖ్యంగా పోలీస్ వారికి, పోలీస్ అధికారులకి ప్రత్యేకముగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ నా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రజలు యావన్ మందికి కూడా నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నా. ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజుగా ప్రేమికులు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఉత్సాహముగా ఉత్సవము చేసుకుంటారు అని అందరికీ తెలిసిన విషయమే. పోలీసు అధికారులకు నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నా. అలాగే సోషల్ మీడియా కానీ, మీడియా కానీ, పాత్రికేయ మిత్రులు కానీ, అయ్యా మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే 14వ తారీఖు ఫిబ్రవరిని ప్రేమికుల దినోత్సవం చేసినటువంటి ప్రేమికులు అందరికి కూడా ఏ జంట ఎక్కడ కనిపించినా మీ అధికారులు అక్కడికక్కడే వారికి వివాహాలు చేయమని, పెళ్ళిళ్ళు చేయమని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కోరుతున్నానంటే, ఒకవేళ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటానికి నిరాకరించినట్లయితే వెంటనే వారిపై చర్యలు తీసుకొని ఇమ్మీడియట్లీ ఎఫ్ఐఆర్ వేసి వారిని శిక్షించవలసిందిగా భారత సమాజ్ డెవలప్ పార్టీ నుండి కోరుతూ ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఈ రోజుని ఆడపిల్లలు అన్యాయం అయిపోతున్నారు. ఆడపిల్లలకి ప్రేమించినప్పుడు మగపిల్లల యొక్క క్యాస్ట్లు తెలియట్లేదు. పెళ్లి చేసుకునేటప్పుడు మాత్రం క్యాస్ట్లు అడ్డు వస్తున్నాయి. ప్రేమించేటప్పుడు కులాలు అడ్డు లేనప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు కులాలు ఎందుకు అడ్డు వస్తున్నాయి అని భారత సమాజ్ డెవలప్ పార్టీ సుదీర్ఘంగా ప్రశ్నిస్తుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మరి విశాఖపట్నం గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జి బత్తుల నీలకంఠం గారు కూడా అదే విషయంలో నా ప్రక్కన కూర్చున్నారు. తప్పనిసరిగా ఇది ఖండించాలండి అని చెప్పి కొందరు మహిళా మూర్తులు అందరూ కూడా తెలియజేసినందువలన నేను యొక్క మంచి పరిణామముగా భావించి మరొకసారి పోలీసు అధికారులకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రేమికులకు వెంటనే వివాహం చేయాలి. ఒకవేళ వివాహం చేసుకోవటానికి నిరాకరించినట్లయితే వారిపై చర్యలు తీసుకొని వారిపై కేసులు నమోదు చేయాలి అని ప్రత్యేకమైనటువంటి విన్నపము.
కులాలు ప్రేమించినప్పుడు కనిపించట్లేదు, పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పినప్పుడు మాత్రమే కులాలు కనిపిస్తున్నాయని చెప్పి భారత సమాజ్ డెవలప్ పార్టీ విచారం వ్యక్తం చేస్తుందని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. అందరికీ నా ఉద్యమ నమస్కారాలు. Thank you very much.